నీవు నా తోడు ఉన్నావై నాకు భయం నా నీవు నాలుగు ఉన్నావయ నాకు దిగులే నాకు భయమేలా నాకు దిగులేలా చింతేలా నాకు బీతేలా నీవు నా తోడు నా నాకు భయమేల్ నా నావు నా నాలోని ఉన్నవయా నాకు దిగులే కష్టములో నష్టములు నాతోడు ఉన్నావు వేదనలో ఆ వేదనలు నా చెంత ఉన్నావు కష్టములో నష్టములు నా తోడు ఉన్నావు వేదనలో ఆ వేదనలు నా చెంత ఉన్నావు అడిగిన వారికి ఇచ్చేవాడవు అడిగిన వారికి ఇచ్చేవాడు వెదకిన వారికి దొరికేవాడు అడిగిన వారికి ఇచ్చేవాడు వెదకిన వారికి దొరికేవాడు తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు దేవా దేవా నీకే స్తోత్రం నిక స్తోత్రం దేవాదేవా నిక స్తోత్రం దేవాదేవా నికే స్తోత్రం నీవు నాతో నాకు భయమే నాయనాలు నాకు దిగులే వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు రక్షకులు సంరక్షకుడై ధైర్యము పంచావు వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు రక్షణలో సంరక్షకుడై

देवा नीके दिवा देवा देवा निकेस्त्रोत्र देवा देवा नीके स्त्रोत्र देवा देवा निके स्त्रोत्र दीवया నాకు భయమే నా నాయ నీవు నాలు వయా నాకు దిగులే నా నాకు భయమేలా నాకు దిగులేలా నాకు చింతేలా నాకు బీతేలా నీవు నా తోడు నా వయాం నా కు నీవు మేల్ నా నాకు దిగులే నివు నా లోన్ నా